ఏవండోయ్, ఈరోజు మేము పెసరట్టు కూర వండుకున్నామండి. మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్కేసి ఓ లైకేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుంది. అట్టేమిటి కూరేమిటి అని కంగారు పడబాకండి. మీకు కానీ నగానట్రా ఉంటే అదేనండి బాబు, B P, sugar, cholesterol, obesity etcetera etcetera ఉంటే గనక వాటన్నిటినీ చీపిరెట్టి మరీ ఊడ్చేస్తుందండి ఈ కూర. హై ఫైబరు, హై ప్రోటీను, పోషకాలు పుష్కలంగా ఉన్న కూరండి ఇది. దీని గ్రేవీని కొంచెం అన్నంలో కలుపుకుని అట్టు ముక్కలు నంచుకున్నారంటే ఆకాశం అంచుల దాకా వెళ్ళిపోతారండి. ఇంకా పెసలు, పెసరట్టు ఉప్మా తయారీ విధానం గురించి, హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్లో వీడియో ఉంది, దీంతోపాటు అది కూడా చూసేయండి, ఓ పని అయిపోతుంది. మరి ఈ పెసరట్టు కూరకు కావలసిన పదార్థాలేంటి, తయారీ విధానం ఏంటి చూసేద్దాం రండి. పొట్టుతో ఉన్న ఒక గ్లాసు పెసల్ని నానబెట్టుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. పొట్టుతో ఉన్న పెసల్ని మాత్రమే వాడాలండోయ్. రాత్రి నానబెట్టేసుకుని ఉదయం రుబ్బేసుకోవచ్చండి. మనం బ్రేక్ఫాస్ట్ కింద పెసరట్లు వేసుకుని పిండి మిగిలిపోయినప్పుడు ఈ కూర వండుకోవచ్చండి. లేదంటే అచ్చంగా ఈ కూర కోసమే పెసలు నానబోసుకుని కూడా రుబ్బుకోవచ్చు అనమాట. కాకపోతే బ్రేక్ఫాస్ట్ కొరకు అయితే పలచగా వేసుకుంటాము, కూరకైతే ఇలా మందంగా వేసుకోవాలండి. చూసారు కదా, పెసరట్టుని ఇంత లావుగా మందంగా ఈ విధంగా వేసుకుని సన్న మంట మీద చక్కగా రెండు వైపులా లోపల కూడా కాలనివ్వాలండి. ఈ విధంగా సన్న మంట తప్పనిసరిగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా లావుగా పెసరట్లు వేసుకుని రెండు వైపులా సన్న మంట మీద చక్కగా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చూడండి ఎంత మందంగా ఉన్నాయో. ఈ మాత్రం మందంతో చక్కగా కాల్చుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక అంగుళం సైజు ముక్కలు మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చాకు తీసుకోవాలి. అది కూడా పెసరట్టు పూర్తిగా చల్లారాలండి. వేడి మీద కట్ చేస్తే సరిగ్గా రాదు. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతోటి ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి. ఒక అంగుళం సైజు ముక్కలైతే కూరకి చక్కగా సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ తక్కువ కాకుండా ఒక అంగుళం సైజులో ముక్కలు కట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వాటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద తయారు చేసుకోండి.
కొంచెం నిదానంగా చేసుకోవాలండి ఇలాంటి పనులు. ఎందుకంటే మరి ఆరోగ్యానికి మంచివండి ఈ కూరలన్నీ కూడా. హై ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి నిరభ్యంతరంగా మరి షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు తినచ్చు. ఇలాంటి కూరలు తరచూ తింటూ ఉంటే బరువు పెరగకుండా ఉంటారండి. చక్కగా కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది, బరువు తగ్గుతారు, ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయండి. పెసలు ఆరోగ్యానికి చాలా మంచిది, చలవ కూడా చేస్తుందన్నమాట. చూసారు కదా ఈ విధంగా ఈ వేసవికాలంలో ఈ పెసలతో చేసినటువంటి ఆహారాల్ని ఎక్కువగా తినాలండి. అలా తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. శరీరంలో వేడి ఉంటే గనక ఆ వేడిని బయటికి తీసేస్తుందన్నమాట. ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి తొందరగా ఆకలి అవ్వదండి. మనం పెసరట్టు తిన్నా ఇలాంటి కూరలు తిన్నా తొందరగా ఆకలి అవ్వకుండా చాలాసేపు ఉండగలుగుతాం అన్నమాట. ఏది పడితే అది తినేయడం మంచిది కాదండి. చూసారు కదా, మన భారతీయులట అవసరానికి మించి తిండి తినేస్తున్నారంటండి. ఒక సర్వేలో తెలిసిన విషయం. అందుకని తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆహారమే ఔషధం అండి. ఇంకా ఈ కూరకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మసాలా పౌడరు, ఉప్పు, కారం కావాలండి. మరి ఈ కడాయి పెట్టుకుని నూనె వేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఏ కూరకైనా సరే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసినప్పుడు తప్పనిసరిగా అందులో పసుపు వేయాలి. సాల్ట్ కూడా కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా వేసినప్పుడు ఈ ఉల్లిపాయలు చాలా తొందరగా మగ్గిపోతాయండి. మనం ఏ కూర వండినా సరే ఉల్లిపాయలు దగ్గరికి బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గినప్పుడు మంచి గ్రేవీ తయారవుతుందండి. ఆ కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఆ గ్రేవీని కొంచెం గ్రేవీ అన్నంలో వేసుకున్న అన్నం మొత్తం కలుస్తుంది, కూర కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలిపేసి కాసేపు మనం మూత పెట్టేసామంటే చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత తప్పనిసరిగా చిన్న మంట మీద కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోకపోతే గనక ఆ కూర అసలు బాగుండదండి. ఈ జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాలి. కాబట్టి అల్లం వెల్లుల్లి దగ్గరుండి మీరు చక్కగా వేయించుకోవాలి. తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. కూరకు సరిపడా మీ రుచికి తగినంత ఉప్పు, కారాలు, మసాలాలు వేసుకోవాలి. ఇది మసాలా పౌడర్ అండి. మసాలా పౌడర్ అంటే తెలుసు కదా, యాలకులు, లవంగాలు, చెక్క, ధనియాల పౌడరు, వీటన్నిటిని పౌడర్ చేసి పెట్టినటువంటి మసాలా అనమాట. ఈ విధంగా వేసుకుని కొంచెం ఒక రెండు నిమిషాలు ఆ మసాలా అంతా వేగేటట్టు కలుపుకోవాలండి. ఆ తర్వాత దీంట్లో నీళ్లు పోసుకుని ఉడకనివ్వాలన్నమాట. కొంచెం ఈ కూరకి ఎక్కువ నీళ్లు పడతాయండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయ ఉడకాలి, ఇంకా దీంట్లో మనం ఈ పెసరట్టు ముక్కలు కూడా వేయాలి కాబట్టి దీన్ని దీనికి ఎక్కువ నీళ్లు పోసి ఉల్లిపాయ అంతా కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ముందుగా హై ఫ్లేమ్ పెట్టి కుతకుత ఉడికేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుని నిదానంగా ఉడికించుకుంటే ఆ ఉల్లిపాయ అంతా కూడా చక్కగా గుజ్జులాగా దగ్గరికి ఉడుకుతుందండి. ఒక రెండు గ్లాసులు నీళ్లు పోయండి, కొంచెం ఎక్కువనే పడతాయి నీళ్లు. ఈ విధంగా చక్కగా కలుపుతూ కూరని ఉడికించుకోవాలండి. ఈ ఉల్లిపాయ అంతా కూడా ఉడికిపోవాలన్నమాట. మనం కూర ఎప్పుడైనా సరే నీళ్లు పోయగానే హై ఫ్లేమ్ పెట్టి అది కొత్త కొత్తలాడేటప్పుడు మూత పెట్టుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ చిన్న మంట మీద కానీ చక్కగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా ఉల్లిపాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పెసరట్టు ముక్కల్ని వేసేయాలండి. వేసేసి కొంచెం సరిపడా నీరు లేకపోతే కనుక ఇంకొంచెం నీరు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కాసేపటి తర్వాత ఈ పెసరట్టు ముక్కలు ఈ నీటిని అంతటిని, ఉప్పు కారం కలిసినటువంటి నీటిని అంతటిని బాగా పీల్చేసుకుంటాయండి. కాబట్టి కూరలో కనుక కొంచెం నీళ్లు తగ్గితే కొంచెం నీళ్లు వేసుకోండి. ఇంకొక జాగ్రత్త ఏంటంటే పెసరట్టు ముక్కలు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ గరిటతో కలప కలపకూడదండి. గుడ్డతోటి గిన్నెని మాత్రమే కలపాలి. మనం చేపల కూర అయితే ఏ విధంగా అయితే మనం చేపల్ని గరిటతో కలపకుండా విడిపోతాయని జాగ్రత్త తీసుకుంటామో, గిన్నెని మాత్రమే కదుపుతామో, అదేవిధంగా ఈ కూరకి జాగ్రత్తగా ఈ జాగ్రత్తలు పాటించాలండి. కూర అంతా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా గిన్నెలోకి తీసుకోవాలండి. ఇదేనండి పెసరట్టు కూర, చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.